ఆంధ్రప్రదేశ్ ప్రజలు దారుణంగా ఓడించినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదని సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ఆరోపించారు. రెంటపాళ్లలో బుధవారం జగన్ చేసినది ఓదార్పు యాత్రలాగా లేదని, పల్నాడు పైన యుద్ధం ప్రకటించిన విధంగా ఉందన్నారు. నాగమల్లేశ్వరరావు ముమ్మాటికి అప్పుల పాలై చనిపోయాడని, పోలీసుల వేధింపులతో కాదని స్పష్టం చేశారు. గుంటూరులో గురువారం కన్నా మీడియాతో మాట్లాడారు. కమ్మవారిపైన మొసలి కన్నీరు కారుస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నారని చెప్పారు. బెట్టింగ్ వల్ల చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించిన జగన్ వైసీపీ ర్యాలీ కారణంగా చనిపోయిన వారిని ఎందుకు పరామర్శించలేదని ప్రశ్నించారు.
రెంటపాళ్ళ శివనాగమల్లేశ్వరరావు ఎందుకు చనిపోయాడు అనేటువంటిది చాలా క్లియర్గా కేటగారికల్గా మీ అందరికీ చెప్పాను. మీ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూసుంటారని నేను అనుకుంటున్నా. కానీ నిన్న ఆ ఓదార్పు యాత్ర సందర్భంగా పోలీసులు ఇచ్చినటువంటి అనుమతికి విరుద్ధంగా పల్నాడు మీద యుద్ధం ప్రకటించి యుద్ధానికి బయలుదేరినట్టు జగన్మోహన్ రెడ్డి నిన్న బయలుదేరటం చూస్తుంటే అది నువ్వు ఓదార్పుకి వెళ్ళినట్లుందా, లేకపోతే నువ్వు పల్నాడు మీద యుద్ధం ప్రకటించడానికి వెళ్ళినట్లుందా అని చెప్పేసి నేను నిన్న జరిగినటువంటి అరాచక ర్యాలీకి ఏమన్నా మరి సంబంధం ఉంది కదా. నీ అరాచక పాలనకి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నీ అరాచక చేష్టలకి ఏమి మార్పేమి నీకు ప్రజలు బుద్ధి చెప్పినా కూడా వచ్చినటువంటి పరిస్థితి కాదు. పూర్తిగా నూటికి నూరు పాళ్ళు నాగమల్లేశ్వరరావుకి చావుకి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డినో, దాంట్లో ఏ విధమైనటువంటి సందేహం లేదు. నిన్ను నమ్మి బెట్టింగ్లు పెట్టి బెట్టింగ్లో ఓడిపోయి వాళ్ళ తండ్రి స్వయంగా కాలెక్కించి గుంటూరు పంపించాడు. పోలీస్ హెరాస్మెంట్తో ఆరో తారీఖు ఆయన గుంటూరు పంపితే పోలీస్ హెరాస్మెంట్తో చనిపోతే ఆయన సత్తెనపల్లి నుంచి గుంటూరు వచ్చేటప్పుడు మందు తాగాలి. కానీ ఒక రాత్రి గుంటూరులో పండుకొని తెల్లవారు పొద్దున గుంటూరు నుంచి బయలుదేరి నేను పదిహేడో తారీఖు చెప్పినట్టు వాళ్ళ బంధువులు అవమానపరిస్తే బయలుదేరి నువ్వు వెళ్ళి చావు అంటే బయలుదేరి అతను చచ్చాడు తప్ప పోలీస్ హెరాస్మెంట్లో అయితే సత్తెనపల్లి నుంచి గుంటూరు వచ్చేటప్పుడు తాగాలి. కానీ నీ బంధువుల హెరాస్మెంట్ వల్లనే గుంటూరు నుంచి సత్తెనపల్లి బయలుదేరి వచ్చేటప్పుడు చచ్చిపోయాడు. పైగా అతను మందు తాగింది ఆరో తారీఖు, చనిపోయింది తొమ్మిదో తారీఖు, ప్రభుత్వం వచ్చింది పన్నెండో తారీఖు. ఇక ఎప్పుడు పోలీస్ హెరాస్మెంట్? నువ్వేసుకున్నటువంటి అధికారులే, నీ అధికారులే.